TV4 Telugu న్యూస్కి స్వాగతం. మహేశ్వరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నిత్యకృత్యంగా మారినటువంటి వసూళ్ల దందా. నేను దళితుడిని, నన్ను ఏం చేయలేరు, నేను బాజాపుగా వసూలు చేస్తాను, నన్ను ఏం చేయలేరు, స్టాంప్ వెండర్ దురుసుగా సమాధానం. తను ఒక ప్రభుత్వ ఉద్యోగి, తనకి ప్రభుత్వం ఏదో జీతం ఇవ్వనన్నట్లుగా వసూలు చేసుకోవడానికి కార్యాలయంలో విధులకు తీసుకున్నట్లుగా స్టాంప్ వెండర్ పత్రికా విలేకరిపై గుస్సా గుస్సా. కొసమెరుపు ఏంటి అంటే మహేశ్వరం కార్యాలయంలోని అక్రమ వసూలకి అండదండలు ఎక్కువై అని జిల్లాలో గుసగుసలు. TV4 విలేకరికి చేదు అనుభవం. మీడియా పెద్దలమంటూ మహేశ్వరం అక్రమ వసూలు చేస్తున్నటువంటి అధికారికి అండగా నిలిచి బెదిరింపులు బెంబేలులు. ఇంతకు ఇంత తంతు జరుగుతున్న సబ్ రిజిస్టర్ మాత్రం నోరు మెదపటం లేదు. అసలు మహేశ్వరం సబ్ రిజిస్టర్ కార్యాలయం తతంగం అంతా సీసీ కెమెరా పరిధిలోనే జరుగుతాయి. ఫుటేజ్ ఓపెన్ చేయమని రిజిస్టర్ని అడిగితే నీళ్లు మింగుతున్న సబ్ రిజిస్టర్. స్టేట్ బ్యూరో ప్రత్యేక కథనం TV4 news Telugu. వేచి చూడండి TV4 news Telugu అక్రమ వసూళ్ల దందాలో వాటాల వివరాలతో మీ ముందుకు మరొక వీడియోలో.
10.
తర్వాత సాక్ష్యాలు.
సాక్ష్యాలంటే నీవు, శ్రీకాంత్.
ఇతనా?
ఈ నాలుగేనా? ఈ నాలుగేనా? రష్ ఎక్కువ ఉంటే ఎట్లా?
అంతే.
తక్కువ రష్ ఉండాలా?
ఇయ్యాల లేదు.
అదే చిన్న.
నీకు ఇంత టైం ఉంటుంది, నీకు ఇంత ఉంటుంది.